హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వతో ఇలా బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ రెండు బౌల్స్ అయితే తీసుకోవాలి ఫస్ట్. తర్వాత ఏదైనా కొలత కోసం ఒక కప్పు తీసుకొని ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకుంటున్నానండి. గోధుమ రవ్వ మనం అందరికీ తెలిసిందే కదా, ఉప్మా చేసుకుంటూ ఉంటాము. ఆ రవ్వ ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళనైతే వేసుకోవాలండి. ఇక్కడ మనం వన్ is to four రేషియోలో అయితే వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి పావు కప్పు వరకు మినపప్పు అండి. ఇలా వేరువేరుగా గిన్నెల్లో పోసేసి తగినన్ని నీళ్లు పోసేసి చేత్తో బాగా నలుపుతూ నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా అయితే కడగాలండి. ఇలా రుద్దుకుంటూ కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి మరొకసారి బాగా శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత నీళ్ళు ఏం లేకుండా నీళ్ళన్నీ కూడా వంపేసేయండి. తర్వాత చూడండి, మళ్ళీ తగినన్ని నీళ్లు పోసేసి నాలుగు గంటల సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. కనీసం నాలుగు గంటలైనా ఖచ్చితంగా నానాలండి. ఇలా మూతలు పెట్టేసి పక్కన పెట్టేసేయండి. నాలుగు గంటల తర్వాత మూతలు తీసి చూపిస్తున్నా చూడండి, మనకి మినప్పప్పు అలాగే గోధుమ రవ్వ కూడా చక్కగా నానిపోయినాయండి. కనీసం నాలుగు గంటలు, మీకు టైం ఉంటే ఆరు గంటలైనా నానబెట్టవచ్చండి. టైం లేకపోతే కనీసం నాలుగు గంటలు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి రవ్వ కూడా చక్కగా లోపల వరకు చక్కగా నానుతుందండి. తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టిన ఈ మినపప్పునైతే ఇందులో వేసేసుకోవాలి. ఇలా మినపగుళ్ళను మిక్సీ జార్లో వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ వరకు అయితే నీళ్ళను పోసుకోవాలండి. మరీ ఎక్కువ పోయొద్దు. ఇలా నీళ్ళను పోసేసి మూత పెట్టి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని అయితే ఇందులో వేసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల అన్ని నీళ్ళను పోసేసి మిక్సీ జార్ని కూడా తొలిపి ఈ నీళ్ళని కూడా అందులో పోసేసుకోండి. వాటర్ ఎక్కువ పోయకూడదండి, కొన్ని కొన్ని పోసుకుంటూ మాత్రమే పిండిని అయితే కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదండి, రవ్వ కూడా చక్కగా నానిపోయి ఉంది. ఇప్పుడు ఈ రవ్వను నీళ్ళేం లేకుండా గట్టిగా ఈ విధంగా పిండేసేసి మినప్పిండిలో అయితే వేసుకోవాలండి. మనం ఇడ్లీ రవ్వనైతే ఏ విధంగా పిండుతామో ఆ విధంగా గట్టిగా నీళ్ళేం లేకుండా ఇలా పిండుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా రవ్వ అలాగే పిండిలో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ లూజ్గా అయితే ఉండకూడదు. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలి. మినప్పిండి మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళని ఎక్కువ పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ అలాగే రవ్వను కూడా గట్టిగా పిండుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో ఒక క్యారెట్ని ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇంకా మీరు అల్లం ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులో ఇవే కాదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. టమాటా వేసుకోవచ్చు, అలాగే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చినవి ఏవైనా సరే, ఏ వెజిటేబుల్స్ అయినా సరే యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు గరిటెల వరకు పిండిని వేసేసుకోండి. ఈ పిండిని మరీ పలచగా దోశలాగా స్ప్రెడ్ చేయకుండా ఇలా కొంచెం మందంగానే ఉండాలండి. చూడండి ఈ విధంగా. ఇదివరకు పాతకాలంలో మినప రొట్టెలు వేసేవాళ్ళు కదండి, మినుములు మినప్పప్పుతో పాటు బియ్యం నానబెట్టి వేసేవాళ్ళు. కానీ ఇక్కడ మనం హెల్తీగా గోధుమ రవ్వను నానబెట్టి అయితే చేస్తున్నాము. కొంతమంది పిల్లలు క్యారెట్ అలాగే ఇవన్నీ తినడానికి అసలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం చక్కగా ఇలా ఈ క్యారెట్ని కూడా తురిమి ఇందులో వేసి ఇచ్చారండి, చక్కగా తినేస్తారండి. ఇప్పుడైతే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల సేపు కాల్చుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మనకి అడుగు వైపున రొట్టె అంతా కూడా చక్కగా కాలిపోయి ఉంటుంది. పైనుంచి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువేం అవసరం ఉండదండి. ఇలా ఆయిల్ వేసేసి ఒకసారి బ్యాక్ సైడ్కి తిప్పుకోండి. ఇలా రెండు వైపులా కూడా చక్కగా తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. మనం మినప్పిండి వేసాం కదండి, చక్కగా మెత్తగా బాగుండే తినడానికి అయితే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు ఒకటి తినేవాళ్ళు రెండు మూడు ఖచ్చితంగా తింటారు, ట్రై చేయండి. ఇలాగే మరొకటి కూడా వేస్తున్నాను. ఆయిల్ వేసేసి మీకు కావాలంటే కొంచెం పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం మందంగా ఉంటేనే మనకి మినప రొట్టెల్లాగా బాగుంటాయండి. అందులో మనం ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమి లేదా అనుకున్నప్పుడు చక్కగా ఇలా ఒక కప్పు గోధుమ రవ్వతో ఇలా బ్రేక్ఫాస్ట్లోకైనా సరే, లేదా నైట్ డిన్నర్లోకైనా, లేదా పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్లు అయినా కూడా చేసి పెట్టొచ్చండి. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయితే చూసేసారుగా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.